హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. ఇవాళ Kukatpally, అమీన్పూర్ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను నేలమట్టం చేసిన హైడ్రా వాటి వివరాలను వెల్లడించింది. కూల్చివేతల ద్వారా కృష్ణారెడ్డిపేటలో ఎకరం, పటేల్గూడలో మూడు ఎకరాలు, నల్ల చెరువు వద్ద నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా ప్రకటించింది. హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. ఇవాళ Kukatpally, అమీన్పూర్ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను నేలమట్టం చేసిన హైడ్రా వాటి వివరాలను వెల్లడించింది. కూల్చివేతల ద్వారా కృష్ణారెడ్డిపేటలో ఎకరం, పటేల్గూడలో మూడు ఎకరాలు, నల్ల చెరువు వద్ద నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి, మా బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, హైడ్రా కూల్చివేతలు జరుగుతున్న నేపథ్యంలో అయితే కొన్ని చోట్ల బాధితులు ఖాళీ చేయడానికి కూడా టైం ఇవ్వట్లేదు, ఆ సామాన్లు తీసుకోవడం కూడా సమయం ఇవ్వట్లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ ఏంటి రమణ?
అది రెగ్యులేషన్.
హైదరాబాద్ లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. ఇవాళ Kukatpally, అమీన్పూర్ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను నేలమట్టం చేసింది హైడ్రా. వాటి వివరాలను వెల్లడించింది. కూల్చివేతల ద్వారా కృష్ణారెడ్డిపేటలో ఎకరం, పటేల్గూడలో మూడు ఎకరాలు, నల్ల చెరువు వద్ద నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చెప్పండి, కూల్చివేతలకు సంబంధించి ఇటు మరోపక్క బాధితులు కూడా సమయం ఇవ్వట్లేదు, కనీసం సామాన్లు తీసుకోవడానికి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి హైడ్రా ఏ విధంగా స్పందించింది, పూర్తి సమాచారం ఏంటి?
రాజేంద్ర, ఈ రోజు ఉదయం నుంచి కూడా రెండు ప్రాంతాల్లో హైడ్రా కూల్చివేతలు ప్రారంభించడం జరిగింది. ఒకటి అమీన్పూర్ లో అయితే మరొకటి Kukatpally నల్ల చెరువులో. ఈ రెండు చోట్ల కూడా ఆ ఉదయం ఆరు గంటల నుంచి కూడా హైడ్రా కూల్చివేతలకైతే అయితే సిద్ధమవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా కొద్దిసేపటి కిందటే ప్రెస్ నోట్ ను కూడా విడుదల చేయడం జరిగింది. Kukatpally, అమీన్పూర్ ఈ రెండు ప్రాంతాల్లో కూడా అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయి అంటే ఒకటి ప్రభుత్వ భూమిలో కట్టడాలు, రెండోది చెరువుల కబ్జాలు, ఈ రెండు విషయాలకు సంబంధించిన అంశాలపైన ఈ రెండు ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు చేసామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక Kukatpally నల్ల చెరువుకు సంబంధించి అక్కడ ఎక్కువగా కూడా క్యాటరింగ్ వ్యాపారాలు, షెడ్లు వేసుకునే వ్యాపారాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ జోన్ లో ఉన్నాయి కాబట్టి వీటిని కూల్చివేసామంటూ చెప్పడం జరిగింది. మొత్తం పదహారు షెడ్లను కూల్చివేసి నాలుగు ఎకరాల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్టు వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. మరోవైపు ఇటు అమీన్పూర్ మండలంలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో ఈ రెండు ఈ రెండు ప్లేసెస్ లో కూడా ఈ రెండు ప్రాంతాల్లో కూడా ఈ ప్రభుత్వ భూమి ఏదైతుందో ఆ ప్రభుత్వ భూమిని ఆక్రమించి వాణిజ్య కార్యకలాపాల కోసం బిల్డింగ్ నిర్మించి అక్కడ బిల్డర్ ఎవరైతే ఉన్నారో ఆ బిల్డింగ్లను కూడా కూల్చివేసినట్టు ఆ ప్రకటన అయితే పేర్కొనడం జరిగింది. కిష్టారెడ్డిపేటలో ఒక ఎకరా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక పటేల్గూడలో మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఈ రోజు మొత్తం కూల్చివేతల ద్వారా దాదాపుగా ఎనిమిది ఎకరాల భూమిని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే నల్లచెరువులో నాలుగు ఎకరాలు, అమీన్పూర్ ప్రాంతాల్లో మరొక నాలుగు ఎకరాలు, అంటే మొత్తం ఎనిమిది ఎకరాల భూమిని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరోవైపు ఉదయం నుంచి కూడా జరుగుతున్న కూల్చివేతల నేపథ్యంలో ఎవరైతే కూల్చివేతలు అంటే అక్కడ కబ్జా చేసి కట్టడాలు చేశారని చెప్తున్నారో వాళ్ళు మాత్రం కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. కనీసం తమకు సమాచారం ఇవ్వలేదు, కనీసం సమయం కూడా ఇవ్వలేదు, సమయం ఇవ్వకుండా ఏ విధంగా కూల్చివేస్తారంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనం ఉదయం లైవ్ లో కొంతమంది బాధితులు తీసుకున్న సమయంలో కూడా వాళ్ళు కూడా అదే విషయం చెప్పడం జరిగింది. ఒకవేళ మేము ఇది లీజ్కి రెంట్కి తీసుకోవడం జరిగింది, ఇవి అక్రమ కట్టడాలు అని తేలితే కొంత సమయం తమకు ఇస్తే మొత్తం మెటీరియల్ మొత్తాన్ని కూడా తీసుకెళ్తాం, కానీ కనీసం సమయం కూడా ఇవ్వకపోవడంతో ఆ మెటీరియల్ కూడా లోపలే ఉండిపోయింది. లక్షల్లో మెటీరియల్ మొత్తం కూడా నాశనమైందంటూ కూడా వాళ్ళ ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఈ రోజు అక్రమ కట్టడాలకు సంబంధించి మొత్తం ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరోవైపు హైడ్రా అధికారులు దీనిపైన వివరణ కోరే ప్రయత్నం చేస్తే మాత్రం వాళ్ళు ఒకటే విషయం చెప్తున్నారు, కేవలం బిల్డింగ్ లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ విషయంలో మాత్రమే తాము ఎలాంటి చర్యలు తీసుకోము, కానీ మిగతా వాణిజ్య కార్యకలాపాలు చేసే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు అంటూ కూడా చాలా స్పష్టంగా అయితే చెప్పారు రాజేందర్.
Right, thank you R K. మొత్తంగా హైడ్రా కూల్చివేతలు కొనసాగిస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి పలు చోట్ల హైడ్రా కూల్చివేతలు కొనసాగించి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఇక దీనికి సంబంధించి హైడ్రా కూల్చివేతలకు సంబంధించి ప్రకటన కూడా విడుదల చేశారు హైడ్రా అధికారులు.